పారామెడికల్ పారామెడికల్ ఉద్యోగాలను భర్తీ చేయాలి. పారామెడికల్ ఉద్యోగాలను భర్తీ చేయాలి. పారామెడికల్ ఉద్యోగాలకు సంబంధించిన రిజల్ట్స్ వెంటనే ఇవ్వాలి. పారామెడికల్ ఉద్యోగాలకు సంబంధించిన రిజల్ట్స్ వెంటనే ఇవ్వాలి. నోటిఫికేషన్ వెంటనే భర్తీ చేయాలి. నోటిఫికేషన్ వెంటనే భర్తీ చేయాలి.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు Telangana United Medical and Health Employees Union ఆధ్వర్యంలో మరి బోర్డు సెక్రటరీ గారి కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేశాము. ఈ సందర్భంగా పోలీసులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చి మరి దీన్ని జయప్రదం చేయడం కోసం, చర్చలు జరపడం కోసం కూడా సహకరించి చర్చలకు తీసుకెళ్లారు. ఈ సందర్భంగా డెలిగేషన్ ల్యాబ్ టెక్నీషియన్ల నుంచి, ఫార్మసిస్టుల నుంచి, నర్సింగ్ ఆఫీసర్స్ నుంచి, ఏఎన్ఎంస్ నుంచి లీడర్షిప్ని ఒక ఆరు ఆరేడు మందిని బోర్డు సెక్రటరీ గారి దగ్గరికి చర్చలకు పోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒక అరగంట సేపు చాలా విషయాలు కూలంకషంగా బోర్డు సెక్రటరీ గారు అనేక వివరాలు చెప్పారు. ప్రధానంగా ఆయన చెప్పింది ఏంటంటే, ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించింది ఇంకా ఒక ఐదు మంది ఒక సర్టిఫికెట్లు వెరిఫై చేయాల్సి ఉంది. అది ఈ రోజు రేపట్లో అయిపోతుంది కాబట్టి ఈ రెండు రోజుల్లో, అంటే ఒక వారం లోపే, ఈ వారం లోపే అంటే ఈ రెండు మూడు రోజుల్లోనే ల్యాబ్ టెక్నీషియన్ యొక్క ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తామని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పారు. రెండో పాయింట్ ఏంటంటే నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించింది నెక్స్ట్ వీక్ అంటే ఇంకా ఈ ల్యాబ్ టెక్నీషియన్లు వేసిన ఒక రెండు మూడు రోజుల తర్వాత నర్సింగ్ ఆఫీసర్లది కూడా ప్రొవిజనల్ లిస్ట్ డిక్లేర్ చేస్తామని చెప్పారు. అది కూడా రెడీగా ఉంది, ఏం ఇబ్బంది లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. మూడవది ఏఎన్ఎంలకు సంబంధించింది. ఇంకొక వారం తర్వాత, అంటే ముందు ఎల్టీలు, తర్వాత నర్సింగ్ ఆఫీసర్స్, తర్వాత ఏఎన్ఎంస్ వరుసగా వారం వారం చొప్పున ఈ రెండు వారాల్లో మొత్తం ఈ మూడింటికి సంబంధించినటువంటి లిస్టులన్నీ కూడా మేము డిక్లేర్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. అలాగే ఫార్మాసిస్టులకు సంబంధించి కూడా గట్టిగా అడగడం జరిగింది. దానికి సంబంధించి కూడా కొన్ని సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, అది కూడా ప్రాసెస్ కంప్లీట్ చేసి దాన్ని కూడా మేము పూర్తి చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఏదేమున్నా ఈ రెండు మూడు వారాల్లో ఈరోజు మొత్తం కూడా గవర్నమెంట్ ఇదే పనిలో ఉన్నాం, వేరే పని కూడా పెట్టుకోవట్లేదు. చాలా రకాల డిపార్ట్మెంట్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇరవై ఐదు వేల మంది contract employees, outsourcing employees apply చేసుకున్నారు కాబట్టి అవి బోగస్ సర్టిఫికేట్లా నిజమైన సర్టిఫికేట్లా మేము వెరిఫై చేసుకోకుండా ఉద్యోగాలు ఇస్తే మా ఉద్యోగాలు పోతాయి కాబట్టి కొంచెం డిలే అవుతూ ఉంది. వారం వారం అని చెప్తున్నాం కానీ ఏదైనా ఈ రెండు మూడు వారాల్లో కంప్లీట్గా మేము ఇవన్నీ ఇస్తాము. ఆ రకంగా రిక్రూట్మెంట్ కంప్లీట్ చేస్తామని చెప్పేసి బోర్డు సెక్రటరీ గోపి గోపికాంత్ రెడ్డి సారు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అలాగే రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం, ఫోటో దిగాం, ఇదే వాయిస్ని మేము మీడియా కూడా ఇస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది. ఏమైనా గవర్నమెంట్ ఈ రెండు వారాల్లో మూడు వారాల్లో ఈ చెప్పినటువంటి విధంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయకపోతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ పెద్ద ఎత్తున ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున కదిలించి హైదరాబాద్లో పెద్ద ఎత్తున కార్యక్రమం అనేటువంటిది చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.